నమో భగవతే వాసుదేవాయ నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వ మానవాళికి అమృత సందేశం అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో అధ్యాయం విభూతి యోగం భావ అమృత వాహినికి స్వాగతం కాలో ధాతాహం విశ్వతో ముఖ అక్షరాలలో అకారాన్ని సమాసాలలో ద్వంద్వ సమాసాన్ని నేనే నాశనం లేని కాలాన్ని అనగా మహాకాలాన్ని సర్వత్రా ముఖాలు గల విరాట్ స్వరూపుడను నేనే అయి ఉన్నాను కీర్తి ఉద్భవ్ భవిష్యత క్షమా సమస్తాన్ని సంహరించే మృత్యువుని భవిష్యత్తులో సమస్త ప్రాణుల పుట్టుకను నేనే స్త్రీలలో గల కీర్తి సంపద వాక్కు స్మృతి జ్ఞానం ధారణాశక్తి గల బుద్ధి ధైర్యం నేనే అయి ఉన్నాను బృహత్సామ గాయత్రీ ఛందామహం ఋతూనాకర సామవేద గానాలలో బృహత్సామమును ఛందస్సుతో కూడిన మంత్రాలలో గాయత్రి అనే ఛందస్సును నేనే మాసాలలో మార్గశీర్ష మాసాన్ని ఋతువులలో వసంత ఋతువును నేనే ద్యూతం చలయతామస్మి వ్యవసాయస్మి సత్వం సత్వవతామహం వంచక వ్యాపారాలలో జూదాన్ని తేజోవంతులలో తేజస్సుని నేనే విజేతలలో విజయాన్ని ప్రయత్నశీలులలో ప్రయత్నాన్ని సాత్వికులలో సత్వగుణాన్ని నేనే అయి ఉన్నాను వృష్ణీనాం వాసుదేవోస్మి కవి వృష్టివంశస్థులైన యాదవులలో వసుదేవుని కుమారుడైన శ్రీకృష్ణుడిని పంచ పాండవులలో అర్జునుడిని నేనే మునులలో వేదవ్యాసుడను కౌలలో శుక్రాచార్యుడిని నేనే నీతిరస్మి జిగీషితాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం శిక్షించే వారిలో దండనమును జయాన్ని కోరే వారిలో నీతిని నేనే రహస్యాలలో మౌనాన్ని జ్ఞానులలో జ్ఞానాన్ని నేనే యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున నతదస్తి వినాయత్స్యాత్ మయా భూతం చరాచరం ఓ అర్జున సమస్త ప్రాణికోటికి నేనే మూల కారణం వెయ్యేలా చరాచర ప్రపంచంలో నేను లేనిదంటూ ఏదీ లేదు నాంతోస్తి మమ దివ్యానాం విభూతీనం పరంతప ఏ శతుశత ప్రోక్తో విభూతేర్వ్విస్తరోమయ ఓ అర్జున నా యొక్క దివ్యమైన విభూతులకు అంతం లేదు అయినా కొన్నింటిని సంక్షిప్తంగా నీకు వివరించాను యద్యద్విభూతి మత్సత్వం శ్రీమధూర్జితమేవ తత్తద్ సంభవం ఐశ్వర్యయుక్తమైనది కాంతివంతమైనది ఉత్సాహంతో కూడినది శక్తివంతమైనది అయిన వస్తువు లేదా ప్రాణి ఏది కలదో అది నా తేజస్సు యొక్క అంశ వల్లనే కలిగినదని తెలుసుకో అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున జగత్ అర్జున విస్తారమైన ఈ జ్ఞానం వల్ల నీకేమి ప్రయోజనం నేను ఈ జగత్ అంతటినీ ఒక్క అంశ చేతనే వ్యాపించి ఉన్నాను అని ఆచార్య శ్రీకృష్ణ భగవానుడు తన విభూతి యొక్క గొప్పతనాన్ని అర్జునుడికి ఉపదేశించారు ఓం తత్సది శ్రీమద్భగీతూపనిషత్సూ బ్రహ్మ విద్యాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విభూతి యోగో నామ దశమోధ్యాయ శ్రీమద్భగవద్గీతలో మిగిలిన అధ్యాయులు వినడానికి అలాగే సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఓం శ్రీకృష్ణార్పణమస్తు